శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ, నీవే శరణమయా ఓ యాదగిరి నరసింహ. శ్రీకర
ధవళేశ్వరం నుంచి రాజమండ్రి వెళ్లే మార్గంలో HP petrol bunk ఎదురుగా ఉన్నటువంటి శ్రీ శ్రీ సంపత్ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని, ఆలయం యొక్క విశేషాలని దర్శించుకుందాం రండి.
నాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
ఆధ్వర్యంలో నడిచిన ఆశ్రమం ఇది. సంపత్ లక్ష్మీ నరసింహస్వామిని ఆయన ఆరాధన చేసేవారు. తర్వాత గురు పరంపర లేకపోవడం వలన ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని గుడి కట్టారు. తర్వాత ఈయనకి సంపత్ లక్ష్మీ నరసింహస్వామి అని పెట్టడానికి కారణం ఏంటంటే సకల సంపదలు కలుగజేస్తారని ఈ స్వామిని ఆరాధన చేస్తూ ఆయన ఉండేవారు. తర్వాత ఆయన 15 రోజులు తపస్సు చేస్తూ భూగృహంలోనే ఉండేవారు. ఆయన తపశ్శక్తినంతా ఇక్కడ దారపోశారు. అందువలన ఈ గుడి అంత ప్రాముఖ్యత చెందింది. తర్వాత భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా స్వామి ఇక్కడ వెలిసి ఉన్నారు. కాబట్టి భక్తులందరూ ఈ స్వామిని సేవించుకుని తరించవలసిందిగా కోరుతున్నాను.
ప్రారంభమైందండి.
దాదాపు ఒక 70-80 సంవత్సరాల క్రితం ఇక్కడ ఆశ్రమం ఉండేదండి. ఆ గురువుగారు ఈ యొక్క నరసింహస్వామిని ఆరాధన చేసేవారు. ఆయన తయారు చేయించిన ఉత్సవమూర్తి ఇక్కడ పూజలు అందుకుంటోంది. తర్వాత గురు పరంపర లేకపోవడం వలన సంపద లక్ష్మీ నరసింహస్వామిని నల్లమిల్లి వంశం వారు గుడిని స్థాపించారు. ఇప్పటికి 13 ఏళ్ళు పూర్తి చేసుకుంది. 14వ వసంతంలోకి అడుగుపెట్టింది. పాల్గొన శుద్ధ ఏకాదశి గుడి వార్షికోత్సవం జరుగుతుంది. దేవి నవరాత్రులు జరుగుతాయి. లక్ష్మీ నరసింహస్వామి కాలనీ 3 వీధులండి. ఈ 3 వీధుల యొక్క జనం కూడా స్వామిని సేవించుకుంటూ ఉంటారు. స్వామి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటారు. గుళ్ళో ఏకాదశి పారాయణలు జరుగుతూ ఉంటాయి. తర్వాత అక్కడ వినాయకుడు, గాయత్రీదేవి, షిరిడి సాయిబాబా, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఈ యొక్క దేవతలు ఉపదేవతలుగా ఉన్నారు. కాబట్టి భక్తుల యొక్క కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా స్వామి ఇక్కడ వెలిసింది. భక్తుల యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. ద్వారపాలకులు ఆంజనేయ స్వామి,
క్షేత్రపాలకుడు ఆంజనేయుడే సాక్షి అవును ఈ మహిమలకు.
కలియుగ దైవము యాదగిరి శ్రీ నరసింహుని దర్శనం. కోరిన కోర్కెలు తీర్చేటి మహాకల్పవృక్షము శ్రీకర శుభకర ప్రణవ స్వరూప.
గణపతి చెప్పాను కదా, గణపతి అండి, ఆది పూజలు అందుకునే గణపతి. అక్కడ గాయత్రి దేవి.
తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా తానం తాన తానం తాన తానం తాన తానం తాన తానా తానా. భావములోన బాహ్యమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందును. హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు. హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు, హరినామములే.
ఆ హరినామములే అన్ని మంత్రములు. హరి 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 అనో మనసా హరి హరి హరి.